మొన్న మన స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన గల్ఫ్ బాధితుల కోసము ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి విమర్శలు చేసిండు. వాస్తవంగా ఆయన ఎమ్మెల్యే చేసిండు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంతకుముందు మినిస్టర్ చేసిండు. ఆయనకు ఏమి అవగాహన ఉన్నదో కానీ గత ప్రభుత్వంలో గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. గల్ఫ్ బాధితులకు ఎన్నో ఎనలేని హామీలు ఇచ్చి రెండుసార్లు గద్దెనెక్కి గల్ఫ్ బాధితులని ఎటువంటి ఆదుకున్న పాపాన పోలేదు. గతంలో ఇంతకుముందు పాదయాత్ర చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ బాధితులను ఆదుకుంటామని చెప్పి వాళ్ళకు ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు అనుగుణంగా మొన్న గత ఐదారు నెలల నుంచి ఎవరైతే గల్ఫ్లో మరణించారో ఆ గల్ఫ్లో మరణించిన ప్రతి ఒక్క కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా కమ్మర్పల్లి మండలంలోనే నాలుగైదుగురికి అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి. మొత్తం బాల్కొండ నియోజకవర్గంలో పద్దెనిమిది మందికి డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఆయనకు ఆయన ఆ విలేజ్లలో వాళ్ళ కార్యకర్తలు ఉంటే వాళ్ళ ఇండ్లలోకి పోయి చెక్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ముందు అయినా కానీ ఎమ్మెల్యే గారు ఒక ఏదైనా విమర్శ చేసే ముందు ఆచితూచి వ్యవహరించాలని చెప్పి నేను ఆయనని డిమాండ్ చేస్తున్నా. ఆయన ఏ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ హామీ ఇచ్చినా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చుకుంటూ వస్తున్నది. పేదల సంక్షేమం కోసము, గల్ఫ్ బాధితుల కోసము ప్రతి హామీ నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ లోకల్ ఎమ్మెల్యే గారు, మాజీ మినిస్టర్ గారు ఏదైనా విమర్శ చేసే ముందు దాని మీద పూర్తి అవగాహన చేసుకొని విమర్శ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పిసిసి లీగల్ మన ఎన్ఆర్ గల్ఫ్ బాధితుల సంక్షేమ సంఘం ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షులు సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
నేను సింగిరెడ్డి నరేష్ రెడ్డి, తెలంగాణ గల్ఫ్ కాంగ్రెస్ అధ్యక్షుణ్ణి. అయితే నిన్న బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారు పచ్చలు నడుపుకుంటూ వెళ్ళి పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి విషయం మీద ఇవాళ బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దీన్ని పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా న్యూస్ చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ కోరుతూ, అయ్యా ప్రశాంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్లో ఒక మంత్రిగా ఉండి ఇవాళ ఎమ్మెల్యేగా ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. గల్ఫ్ సంక్షేమ బోర్డు పెడతాం, ఒక ఏడాదికి ఐదు వందల కోట్ల తోటి అని చెప్పి మీ తెలంగాణ ప్రభుత్వం అప్పుడు చెప్పింది టీఆర్ఎస్ బీఆర్ఎస్. కానీ ఏ మాత్రం కూడా వేయలే. ఓట్లు దండుకునే తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని ఉపయోగించుకొని మా ఓట్లు దండుకొని మీరు చేయకపోగా ఇవాళ చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం తెలంగాణ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేస్తూ ఉంటే కూడా దాన్ని మేము జీర్ణించుకోలేకుండా అక్కడికి వెళ్ళి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి విషయం. ముఖ్యంగా నిన్ నీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ బాల్కొండలో పద్దెనిమిది మందికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఐదు మందికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా వచ్చింది గల్ఫ్లో చనిపోయిన వారికి. అట్లాంటిది నిజామాబాద్ జిల్లాలో యాభై ఐదు మందికి వచ్చినాయి కొత్తగా ఏర్పడ్డ నిజామాబాద్ అంటే కొత్తగా ఉన్న నిజామాబాద్ జిల్లాలో. నీ బాల్కొండ నియోజకవర్గంలోనే పద్దెనిమిది మందికి వచ్చినాయి. నీ మండలం వేల్పూర్ మండలంలో గోలి శివకుమార్ అంటే అతను అంటే వాడి గ్రామంలో వేల్పూర్ మండలము గోలి శివకుమార్ అతని అనే అతనికి కూడా వచ్చినటువంటి విషయం నీకు తెలియపోతే నువ్వు ఎట్లా మంత్రి అయినావు, ఎట్లా చేసినావు? కేసీఆర్కు కమిషన్ల పైసలు మోస్తేందుకు మిషన్ భగీరథ పైసలు మిషన్ ఏదైతే భగీరథ ఉన్నదో దాని మీద కమిషన్ పైసలు మోస్తేందుకు మంత్రి అయినావా? అసలు ఏంటి ఒక్కసారి తెలుసుకో. నువ్వు గింత ఎమ్మెల్యేగా ఉండి కూడా నువ్వు ఒక పచ్చి అబద్ధాలు మాట్లాడమంటే ఇది ఎంతటి తగదు నీకు ఇది అని చెప్తూ, ముఖ్యంగా ఇంత ఏదైతే నీ బాల్కొండలనే శ్రీకారం చుట్టినాం, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తుంటే ఇక్కడికే కొంతమంది బాధితుల్ని తీసుకొచ్చినాం. నేను జేఏసీ చైర్మన్ గుగ్గిల రవి గౌ గౌడ్ గారు, తెలంగాణ గల్ఫ్ కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను వచ్చినాము ఇక్కడికి. తీసుకొస్తే ఆయన అదే రోజు మాట ఇచ్చిర్రు, మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో తప్పకుండా గల్ఫ్ కార్మికుల కోసం చేస్తాం ఏదైనా అని చెప్పిర్రు. ఆయన గెలిచిన తర్వాత మాకు అవకాశం ఇచ్చిండ్రు మాట్లాడేటందుకు. తర్వాత తాజ్ డెక్కన్ హోటల్లో మీటింగ్ పెడితే అక్కడికి కూడా వచ్చిర్రు, మాట ఇచ్చిర్రు, ఖచ్చితంగా గల్ఫ్ కార్మికులకు చేస్తామని చెప్పి దాన్ని చేయడం కూడా జరిగింది. బయట చనిపోయిన వారికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఒకటైతే, మిగతాది తెలంగాణ ప్రవాస ప్రజాభవన్ అని చెప్పి ప్రజాభవన్లో పెట్టినటువంటి విషయం అది కూడా గమనించాల గల్ఫ్ కార్మికులు బాధితులు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇట్లాంటి ఇంకా వాళ్ళ పిల్లలకు గురుకులాల్లో ప్రాధాన్యత ఇస్తామని చెప్పినటువంటి విషయం, అలాగే ఏదైతే N R I Gulf board advisory committee, welfare advisory committee పెట్టి రాష్ట్రంలో ఫిఫ్టీ సెవెన్ జీవో ద్వారా దాన్ని కూడా చేసినటువంటి విషయం మీరు గమనించకపోతే ఎట్లా? ఇవాళ నువ్వు అక్కడికి పోయి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. ఈ పైసలు వచ్చినది నిజం కాదా? పోదాం అక్కడికి. ఈ పదిహేను నాడు మేము వస్తున్నాం. తెలంగాణ గల్ఫ్ ఏదైతే ఉందో గల్ఫ్ విభాగం.